హలో ఫ్రెండ్స్, సంక్రాంతికి ఒక రోజు ముందే మన starmaa లో అయితే సంక్రాంతి వేడుకలు అయితే జరిగిపోయాయి. ముఖ్యంగా తనుజ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే సంక్రాంతి సంబరాలు ముందే అయిపోయాయని చెప్పవచ్చు. అయితే ఈ సంక్రాంతి వేడుకకి తనుజని పిలవడానికి గల కారణం వెనుక చాలా పెద్ద రహస్యమే ఉంది అంటూ కొన్ని పుకార్లు అయితే బయటికి వచ్చేసాయి. starmaa పెద్ద ప్లానే వేసిందంట. తమ టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికే కాకుండా తనుజ ఫ్యాన్స్ రిక్వెస్ట్ కొరకు తనుజాని అయితే విన్నర్గా ప్రకటించారంట. అదేంటి కళ్యాణ్ విన్నర్ కదా, తనుజ విన్నర్ ఏంటి అని అనుకుంటున్నారా? అయితే చాలా రోజుల నుంచి తనుజ ఫ్యాన్స్ అయితే starmaa టీంకి తెగ మెసేజ్లు అయితే చేసేస్తున్నారంట. తనుజానే రియల్ విన్నరు, కనీసం తనని సంక్రాంతి వేడుకకైనా తీసుకుని వచ్చి స్టేజ్ మీద మా చేతుల మీదుగా తనకి మేమైతే కప్పిస్తాము, కొంచెం ఒప్పుకోండి అనేసి చాలా రిక్వెస్ట్లు అయితే చేశారంట. అయితే ఈ ఈవెంట్కి తనుజ లేడీ ఫ్యాన్స్ మాత్రమే వచ్చారంట. వాళ్ళ కోరిక మేరకే bb కంటెస్టెంట్స్ అందరి ముందు తనుజకైతే కప్పివ్వడం జరిగింది. ముఖ్యంగా విన్నర్ అయిన Kalyan padala ముందు తనుజ లేడీ ఫ్యాన్స్ అందరూ కూడా మా రియల్ విన్నర్ నువ్వే అంటూ చాలా గట్టిగా అరిచారంట. ఇంకా ఇది చూసిన అక్కడి కంటెస్టెంట్స్ అందరూ కూడా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే మార్చేసి కొంచెం మొహం అయితే మార్చుకున్నారంట. అయితే ఈ వార్త నెట్టింట ఇప్పుడు వైరల్గా మారిపోయింది. దీనికి సంబంధించిన సీన్స్ కూడా ఎపిసోడ్లో అయితే కట్ చేసేసారంట. ఇదిలా ఉండగా తనుజ చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వెనుక కూడా ఒక పెద్ద రహస్యమే దాగి ఉందంట. వారణాసి సినిమా నుంచి తనుజ చేసిన సంచారి సాంగ్కి కావాలనే తనుజతోనైతే చేయించారంట. దానికి సంబంధించిన వార్త కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయింది. bb తర్వాత ఏ షోకి రాని తనుజ ఈ షోకి రావడానికి గల కారణమే ఇదంట. కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం తనుజపై ఓ రేంజ్లో మండిపడుతున్నారు. మీ అభిప్రాయం?